Okay madam.
Hi hello అందరికీ నమస్తే, నేను మీ సాజిద్ని. కనకమ్మ ఈ మధ్య లావెక్కింది, పొట్ట ఎంత వచ్చింది, ఇంతకుముందు ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత వచ్చింది. ఇదిగో ఇక్కడ స్తంభం ఒకటి ఉంది చూడండి. ఈ స్తంభం మీద నడిస్తే పొట్ట గిట్ట మొత్తం కరిగిపోయింది. అది ఒక్కసారిగా తిరిగేది, ఇటు నుంచి అటు ఇటు నుంచి అటు 200 సార్లు నడిస్తే పొట్ట మొత్తం మాయం అనమాట. ఆ విషయం కనకమ్మకి చెబుతుంటే నమ్మట్లా నా మాట. ఏం చెప్పాలి చెప్పండి. దా
లోతు లోతు ఉంటుందమ్మా.
ఒక ఇద్దరు మనుషులు లోతుంటుంది.
ఓయమ్మో.
కనకమ్మ నడవగలవా దీని మీద?
ఏమో మరి.
నడుస్తావా? చాంగ్ చాంగ్ చక్క చాంగ్ చక్క చాంగ్ చాంగ్ ఇస్తా నీకు అందం టాంటడాంటడాంగ్ టాంటడాంటడాంగ్. ఇదిగోండి కనకమ్మ నడుస్తుంది. ఎందుకు నడుతుంది చెప్పానా? నా మాట నమ్మి, సాజిద్ గారిని నమ్మి దీని మీద నడుస్తుంది. కానీ ఇది దీని మీద 200 రౌండ్లు వేసిన తర్వాత పొట్ట పోకపోతే నా పొట్ట పగల కొట్టిద్ది.
అవును సరే, అలాగే నువ్వు ఎదవ యాక్షన్ చేయకు.
తులసి నీళ్ళు నువ్వే పోతావని తెలియదేమో.
కనకమ్మ నిజంగా పడేవు నువ్వు.
నువ్వు మరీ డ్రామా ఎత్తు. బంగారం నడక వేసారు కదమ్మా.
చూడండి ఫ్రెండ్స్,
వామ్మో వంద వామ్మో, ఇది ఇరిగేటట్టే ఉందమ్ము.
ఏమండి ఇలా లవర్తో పట్టుకుని వెళ్తే ఎంత బాగుంటుందంటారా?
నడు వెనక్కి నడు నడు, ఇరిగేటట్టుందాడా మధ్యలో.
ఓయ్
దాంట్లో పడ్డం అనుకో అసలు ఉండదు ఏమి.
గట్టెక్కు గట్టెక్కున్నాడు.
ఒక వృద్ధురాలైన ముసలామని స్తంభం దాటిస్తున్న సాజిద్.
అలాగే అలాగే.
కనకమ్మ ఇటు జారుతుంది నిజంగానే, జోక్గా సీరియస్ జారుద్దాడా నిజం చూస్తున్నా.
మరి ఎలాగా?
జారి ఇద్దరం పడతాం చెప్తున్నా. నడు వెనక్కి నడు నడు.
నిజమా ఎలాగోళమా?
నిజమే, ఎలా కొలం కాదు, సీరియస్. జారుతుందాడా, ఇదిగో
మరి ఆడ దీంట్లో ఒక ముంచు ముంచు ఆడు ఎందుకు తీసుకొచ్చాడు?
పాసి పడుతుంది చూడేడా.
చిచ్చి, అలాంటి మాటలు మాట్లాడకమ్మా.
ఇట్స్ నాచు మ్యాన్, నాచు.
తిరుగు.
తిరుగుతున్నాను ఇలాగమ్మా. అయ్యో అమ్మో, యాక్షన్ చేయకమ్మో. ఓయమ్మో
ఓ my God, ఒక డాన్స్ చేద్దామా ఈడ?
అమ్మో.
చికిరి స్టెప్ మ్యాన్, చికిరి.
చికిరి స్టెప్ వేద్దామా?
ఏయ్ ఓయ్ ఏయ్
ఫస్ట్ నేను పోయి చెక్ చేసుకొని వస్తా ఒకసారి, ఏడనే ఉండు.
వెళ్ళు జాగ్రత్త అమ్మోయ్. ఇప్పుడు ఈ పడితే తీసేవాళ్ళు ఉన్నారు లేదు చూడండి అమ్మోయ్.
తీసేవాడు ఎవడు లేడేడా, పో అడుపో.
నన్ను కాదు నిన్ను.
నన్ను నేను నాకు నేను బయటకు వస్తాను కానీ.
మ్యాక్సిమం ఒక అరగంట తర్వాత మీరే పైకి వెళ్తారు.
వీడన్ని సిగ్నలే మాట్లాడతాడు. ఓయమ్మో ఎంత లేని చిక్కొచ్చిందే
ఓకే, కనకమ్మ గారు డిప్స్ కొడుతున్నారు.
దిగ్గిలోన
కనకమ్మ జారుతుంది నిజానే, జారకపోతే తీసుకెళ్లేవాడిని.
ఓకే,
సాహసాలు వద్దు మనకి, సాహసం ఎక్కువ చేసినా ఇబ్బంది అవుద్ది, అందుకే తీసుకెళ్ళాల.
సాహసం గోపిచంద్ కదా.
సాహసాలు గోపిచంద్ హీరో, కానీ ఇది రియల్ సాహసం. నువ్వు కెమెరా ఇటు తిప్పు ఇటు తిప్పు ఇట తిప్పు.
అక్కడి నుంచి తీయి నన్ను కెమెరా
కెమెరా అక్కడి నుంచి తీయాలా?
ఇది ఇలాగా.
కెమెరా అక్కడి నుంచి తీస్తా అంట. ఈరా డాన్స్ చేసిద్దంట.
డాన్సా?
సాహసాలు చేయాలి కానీ ఎక్కువ సాహసాలు వద్దు, మళ్ళీ ఫన్నీ బై సీరియస్ అయిద్ది మ్యాటర్. ఇక్కడ చూడండి పాసి చూడండి ఎట్లా పట్టిందో చూపిస్తా చూడండి.
ఓయమ్మో
మళ్ళీ జారింది అనుకో, నేను జారినా ఏం కాదులే కానీ కనకమ్మ జారితే ఇబ్బంది, అందుకే వెనక్కి వచ్చేసిన. ఇదిగోండి ఇదంతా చూడండి ఎట్లా పట్టిందో. అక్కడెక్కడన్నా జారింది అనుకో, ఇది చాలా లోతుంది ఇక్కడ అంతా చాలా లోతు, మనిషి లోతు ఉంటుంది ఇది. అందుకే నేను వద్దులే అని వెనక్కి వెళ్ళా.
డింగ్ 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 డింగ్.
సరదాలకు పోయి సీరియస్ అయిపోద్ది.
లే, నేను పోతాడు.
గల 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 మనసులో
పోతావా? ఆగు, అసలు ఈ ప్లేస్కి తీసుకొచ్చింది నువ్వే కాబట్టి నీకే తెలియాలి. ఇంకా పో,
ఆకులలో గాలి నిదరోయే కలల నీవు నిదరోయే.
నువ్వు పోతే మేము వస్తాం. భయం మొదలైంది. భయం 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 భయం.
స్టార్ట్.
ఆ బొచ్చుగాడు పోతాడు,
అరే జారుద్రా నిజంగానే, నేనేమన్నా పిచ్చోడినా
నేను పోను.
ఛీ, ఏం జాగ్రత్తమ్మా, గట్టిగా ఉంది ఇది.
ఏంది? ఆహా లేదు లేదు లేదు,
ఇది గరి కదా.
అక్కడ వాటర్ ఉండి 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 నాచు ఏర్పడింది.
అమ్మో అక్కడ వాటర్ ఉండి
మరి వెళ్ళి వాళ్ళు అందరూ ఎలా వెళ్తున్నారు?
వెళ్ళట్లా. అంటే నీళ్లు తగ్గిన తర్వాత వెళ్తున్నారు కానీ ఇప్పుడైతే వెళ్ళరు. జారుద్ది అక్కడ, ఇది మనిషి లోతు ఉంటుంది. ఇది నీకు నార్మల్గా కనిపిస్తుంది, మనిషి లోతుంది. ఒకసారి దిగు, దిగు చూడు, దిగు చూడు మరి.
ఓయమ్మో బాబోయ్, చూసావా ఆడు చూడు ఎంత యాక్షన్ చేస్తున్నాడో మరి.
మరి వా ఇద్దిరా ఇద్దిరా అసలు ఇద్దిరా, అరే
వా బుస్ బుస్.
అవునవును,
ఇద్దిరా, అరే వద్దురు, మేము మునుగుతాం కానీ నువ్వు మునగవు లోపల పడినా కానీ.
బరువు తక్కువ కాదు,
కనకమ్మ కనకమ్మ డిప్స్ కొడతావా దీని మీద?
ఇదిగో
కనకమ్మ ఒక్కసారి డిప్స్ కొట్టవా?
మా బండి వచ్చేస్తుంది అప్పుడే,
మన బండి కదా అది, వేరే వాళ్ళ బండి.
మా బాబాయ్.
మళ్ళీ తిరిగి వస్తున్నాడు ఆయన నన్ను చూడటానికి. నాకు అర్థమైపోయింది.
కనకమ్మ
కాదు కాదు, చూసాడు నిన్న.
మరి అందుకే వస్తున్నాడు అంటే.
కనకమ్మ డిప్స్ కొట్టు ఒకసారి. డిప్స్ అంటే ఇప్పుడు పడుకొని కొట్టిండు చూడు అట్లా కొడతావా?
సరేలే, నాకు గుర్తులేదు కొట్టడానికి.
<laughs> పొట్ట కరుగుద్ది కనకమ్మ.
వద్దమ్మా.
పిల్లకుంది కదా.
నిన్ను ఇక్కడ నడిపిద్దాం అనుకున్నా.
ఈడు నెమ్మది నెమ్మదిగా నా మీద చెయ్యేస్తున్నాడమ్మా ఆడికి మళ్ళీ.
అయ్యో అందరు చేతులు వేస్తారు నీ మీద.
ఏమోనమ్మా ఇదేం కర్మో కానీ నా 80 సంవత్సరాల్లో కూడా, 80 సంవత్సరాల్లో కూడా చెయ్యేసేస్తున్నాడు.
ఆడు పరిగెత్తిండు, ఆడు పరిగెడుతుండు. వామ్మ వద్దురా నాయన అని కిలోమీటర్ పరిగెత్తిండు.
అమ్మమ్మో,
అమ్మమ్మో బాయ్.
మాదంతా కాదు గుండె.
మరే
అంత కాదంట గుండె, ఇంత గుండె ఆడిది, ఇంత గుండె. ఆ గుండెని ఎందుకు చెప్పు, చిదుముతావు. కనకమ్మ ఇది ఈడ కూర్చోరు, అది ఈడ కూర్చొని కాళ్ళు ఆడబెట్టు, బాగుంటుంది.
వద్దు.
వద్దా? దా మరి ఏడన్నా వాకింగ్ చేద్దుదా, ఒళ్ళు తగ్గుద్దిరా.
ఎక్కడా
అక్కడ వాకింగ్ చేద్దుదా, పొట్ట గుమ్మడికాయ అన్నట్టయింది.
చూసారండి, ఇన్ని అందాలు ఎవరు తీరుతారు చెప్పండి? నాకు తీరని.
అవును
ఈ ఎద వచ్చిన కాడి నుంచి కూడా అందాలు తీరుతున్నాయండి నాకు.
అవును, తీర్చుకో ఇప్పుడే.
అంతే కదండి. అందుకే మగతోడు అవసరం అంటారు. ఆడు బిడ్డ అయినా, తండ్రి అయినా, కొడుకైనా, లవరైనా మగతోడు ఉండాలండి ఒక మనిషికి, లేడీకి బాయ్ కూడా అలాగే ఆడతోడు ఉండాలి.
అవును అవును.
అదండి. సరేనండి,
కానీ మరి వాడికేంటి ముసలితోడు?
వాడికేంటి ముసలితోడంట?
నా కొడుకురా సన్నాసి.
Okay okay okay.
సన్నాసి.
ఆడు ఎందుకు నోరు మూసిండు చెప్పాను? సన్నాసి అన్నందుకు నోరు మూసిండు, లేకపోతే ఆడు ఇంకో డైలాగ్ వేసేవాడు.
చచ్చిపోతాడు వాడు.
పాపం వాడిని తిట్టక కనకమ్మ, మంచోడు ఆడు.
నేనేం తిట్టలేదు వాడిని. నువ్వు ఎందుకు వాడిని అలా వెనకేసుకొస్తున్నావు? ఒక్క తన్ను తంతే మళ్ళీ ఎలకెత్తలా పడతావు.
అవి కడుక్కో.
చెప్పులు కడుక్కో నిజానే.
ఒకేసారి చెప్పులు కడుక్కో ఇక్కడే.
చెప్పులు కడుక్కో.
పాపం నువ్వు వదిలి అనుకో.
పాపం ఏ పర్లే, ఎంత మన గొరిగలు తినాలప్పుడు నువ్వు గిన్నె.
అది ఇదిగో చేత్తో కడుగు, అట్ట కాదు.
ఒక జోడు పడిపోయింది, 200 జోడు నువ్వు కొంటావు.
అట్ట కడిగితే పోదు అది బురద. చెప్పులకి బాగా గట్టిగా అంటింది గమ్ములాగా.
లేకపోతే ఆ చెప్పులు వేసుకొని మూను వాకి.
ఆ?
చెప్పులు వేసుకొని అంట మునుగంటండు నీళ్ళల్లో.
నిన్ను ముంచు.
సార్ చెప్పండి. చెప్పండి, నేను మీకు ఏదైనా సహాయపడగలను? చెప్పండి. ఏపీ గారు పక్కింట్లోకి వెళ్ళాడు.
పక్కింటి బాగుంది.
వాడు ఒక అన్ని ఇల్లు వాడే కదా, వాడే అందరిని తిడతాడు, నేను తిట్టమంటావా? నీకు తెలుసా వాడికి ఏముందో ఏం లేదు, నువ్వు చూసావా?
అబ్బాయి దగ్గు ఒకటి తగులుకుందమ్మో.
మీ టాబ్లెట్లు ఉన్నాయి, వేసుకో.
Video call, video call, video call.
Heroine చూపెడతాడమ్మా, video call చేయి.
ఏ ఆకాశం చీలి దేవకన్య పడింది అతిలోక సుందరి. భూలోక వీరుడు భూమి మీద గట్టి మీద నిల్చొని ఉన్నాడు. సాగర్ కన్య కాదు, సాగర్ ముసలమ్మ.
ఓయ్.
అయ్యా ముసలమ్మ అంట కనకమ్మ.
చెప్తాను మరి, జోళ్ళు ఉన్నది.
ఎందుకు నిన్ను ముసలమ్మ అంటారు?
ఏమో ముసలమ్మ అంటారు, చేలు బామేస్తారు.
ఎందుకని అంటావు?
నాకు అదే అర్థం కాదు. ఇదేంటి గట్టిగా ఉంది?
ఇంకా జాలేమో చెప్పే అరిగిపోతుంది నువ్వు రుద్దే రుద్దుడికి.
బక్కడు బాగా చెప్పిండు, నాకే లేదో తెలియదు. ఇలాంటి వాటిలో స్నానం చేయాలమ్మా, ఇంత ఫ్రెష్గా ఉండే నీటిలో స్నానం చేయాలి.
చేస్తావా? ఏడొద్దు.
పుట్టింది అంత అరుస్తుంది, ఆ అని.
ఆడికి పోదాంపా, ఏడ చేయలేవు. కానీ వద్దులే, జలుబు చేసిద్దిలే కనకమ్మ.
ఏం చేయాలి?
మళ్ళీ మనం సీతానగరం పోయేది ఉంది, ఇబ్బంది అవుద్ది. మళ్ళీ నాకు వంట చేసి పెట్టేవాళ్ళు కూడా లేరు ఆడ.
ఇంకెప్పుడు తిండికే.
మరి వంట చేయాలి కదా అక్కడ నువ్వు.
వస్తానంటే రా.
మళ్ళీ నువ్వు పడుకున్నావు అనుకో, నేను వండుకోవాల్సి వచ్చింది.
అవును మర్చిపోయినా, తేడా వస్తుంది మరి నువ్వు ఎలా వంట చేస్తావు?
అదే కదా మరి, అందుకే నువ్వు నీళ్ళలో
నా దగ్గర
షాపులు ఉన్నాయి కదా,
స్నానం వద్దంటున్నా.
అప్పుడైనా ఖర్చు పెడతావేమో డబ్బులు ఆ వంకనన్ను.
పద ఇంకా
హలో
ఇందా వెళ్ళిపోదాం రా, రేపు వద్దాం మళ్ళీ.
మౌలాలి, అబ్బాయికి 10,000 వడ్డీకి ఇచ్చినావు కదా, వారం వడ్డీ, వారం అయిందంట.
చీకటి పడిందా? చెప్పు.
వడ్డీ ఎంత ఇమ్మంటావు?
వడ్డీ ఒక 5,000 ఇవ్వమని చాలు.
వడ్డీకి ఇచ్చినావుగా?
అవును.
10,000కి 5,000 వడ్డీ? గిట్టయితే మేము కొంపలు ఆరిపోయినట్టే.
మరి లేకపోతే నా డబ్బులు నాకు ఇచ్చేయండి.
మన ఫైర్ ఇంజన్ మూసేసుకుందాం.
మూసేయండి. దింపొచ్చినావా?
జోడు వెళ్ళిపోయిందిరా.
ఒక జోడే ఉందమ్మ ఇక్కడ.
ఏంది?
ఒక జోడు వెళ్ళిపోయింది అలాగా.
ఎటు పోయింది?
అలాగా.
ఎటు? ఏది?
ఏమో మరి వెళ్ళిపోయింది ఇలాగా.
నిజమా?
నిజమేనమ్మా, ఒక జోడే ఉందమ్మో.
నిజమా?
200 కనుక ఇవ్వకపోతే నీ గుండె రాంకిత్తన అయిపోతుంది.
అవి కొనిపించింది నేనే కనకం.
మరి.
అయ్యో నిజమే లేదేంది?
ఏమో మరి ఎటు వెళ్ళిపోయిందో.
ఎటు పోయింది?
అలా వెళ్ళిపోయిందమ్మో, ఇలా వెళ్ళిపోయిందమ్మో.
కనకం నువ్వు నాటకాలు ఆడక కనకం.
అమ్మో.
ఏదిరా?
కనకమ్మ ఇటేసి
నిజమే పోయిందా?
అమ్మో
ఏంది?
వెనకేసి.
అమ్మో
ఏడుంది? దొంగ, నువ్వు దొంగ నాటకాలు చేసినావు కనకమ్మ, బాగోదు.
అమ్మో.
కొనిపించింది నేనే అయ్యి చెప్పులు.
అరే మౌలాలి,
అమ్మ నువ్వు, నేను నిన్ను ప్రాంకులు చేస్తంటే నువ్వు నన్ను ప్రాంక్ చేసినావా?
అరే మౌలాలి, అవి కొన్నామని చెబుతావేంట్రా?
నువ్వు మామూలు దాని కదమ్మా.
మన గుడి దగ్గర చేసుకొచ్చింది కదరే.
గుడి దగ్గర తెచ్చినావా?
ఒరేయ్, అదే ఆడే కొన్నాడు, అడుగు. ఆడే కొన్నాడు 200 పెట్టి, 250 పెట్టి ఆడే కొన్నాడు సీతానగరాన్ని.
వాడు కొన్నా నీతో చెప్పాడు, కానీ నువ్వు చూసావా? 200 కాదు, కొబ్బరికాయ 30 రూపాయలు కొబ్బరికాయ కొడతాను గుడికా నువ్వు చెప్పింది.
నేను ప్రాంక్ చేస్తున్నానని నాకు ప్రాంక్ చేసినావు అమ్మ తల్లి. దా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.